నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ CMChandrababuNaidu దసరా కానుకగా సిద్ధమయ్యారన్నమాట. ఈ పథకాలకు ప్రభుత్వం అయితే ఎట్టకేలకు లాంఛనంగా ప్రారంభించబోతుంది. సో దీనికి సంబంధించి మనకు న్యూస్ ఆర్టికల్ కూడా రావడం జరిగిందండి. క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి, క్లారిటీగా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. పండుగకు కానుకలు ఏదైతే రెడీ, ఇక మొత్తానికి మహిళలకు డబ్బులు ధమాకా. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ ఏదైతే ప్రభుత్వం అయితే దీపం పథకం ద్వారా ప్రతి సంవత్సరానికి 3 దీపం అంటే సిలిండర్లు అయితే ఫ్రీగా ఇవ్వనున్నారు. దసరా నుంచి ఉచిత బస్సు అదేవిధంగా సీఎం చంద్రబాబు ఆలోచనలో ఉన్నట్లు ఇప్పటికే పూర్తయిన కసరత్తు నేడో రేపో ఆర్టీసీ ఉచిత ప్రకటన చేసే ఛాన్స్ ఏందైతే దానికి రాష్ట్ర వ్యాప్తంగా CMChandrababuNaidu అయితే ఎట్టకేలకు సూపర్ 6 పథకాల్లో ఒక్కొక్కటి అయితే ఇప్పటికే ప్రస్తుతానికి లాంచ్ చేస్తున్నారు. పండుగ కానుకగా ఇవన్నీ కూడా రెడీ అవుతున్నారు అనమాట. మహిళలకు సంబంధించి ఏదైతే పథకం అయితే ఉందో ఉచిత బస్ ప్రయాణానికి సంబంధించి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి దాంతో ఫస్ట్ గ్యాస్ సిలిండర్ సంబంధించి 2 పథకాలను ప్రభుత్వం అయితే ఎట్టకేలకు లాంఛనంగా ప్రారంభించబోతుంది. పండుగ కానుకగా రెడీ అవుతున్నట్లు మనకు ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈసారి ఎవరైతే ఇక్కడ తెలంగాణలో ఏ రకంగా అయితే నడుస్తుందో అదే రకంగా కొనసాగించాలని చూస్తున్నారు. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం అయితే హామీ మేరకు అయితే ఈ పథకాన్ని 2 నుంచి 3 పథకాలు అయితే ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ చెప్పిందనమాట. సో ఎంతమంది ఉన్నారు ఏందనేది లెక్కలు కూడా వచ్చాయి. ఇక్కడ చూసుకోవచ్చండి, మనకు గ్యాస్ సిలిండర్ ధర వచ్చేసి 825 రూపాయలు ఉంటే ఒక్కో కుటుంబానికి ఏడాదికి 3 సిలిండర్ ఇస్తారు. అది కూడా ఒక కుటుంబానికి సంబంధించి ఏడాదికి ఏదైతే 2476 రూపాయలు లబ్ధి అయితే చేకూరుతుంది అనమాట. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 1.55 ఏదైతే లక్షలకు పైగా వంట గ్యాస్ సిలిండర్లు ఉచిత సిలిండర్ పథకం కనుక అమలు చేస్తే ఈ దీపం పథకం ఇటు కేంద్రం నుంచి అయితే మొత్తానికైతే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఆర్టీసీ బస్సుల్లో అయితే చాలామంది ఈ పథకాని కోసం అయితే ఎదురు చూస్తున్నాం అనమాట. రోజుకు ఆర్టీసీకి 13 నుంచి 16 కోట్ల ఆదాయం వస్తుంది. సుమారు 400 కోట్ల వరకు అయితే ప్రయాణికులు టికెట్లు అయితే కొనుగోలు చేస్తున్నారు. సో ఉచిత బస్సు వల్ల ఏడాదికి 2800 నుంచి 3000 కోట్ల అదనపు భారం పడే ఛాన్స్ అయితే ఉన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే అందించారు. మొత్తం మీద అయితే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో ఎలా ఉంటుంది ఏంది, దీనికి సంబంధించి ఏ సర్టిఫికేట్లు అంటే ఏ కార్డులు అంటే ఆధార్ కార్డు కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా అయితే నివాసం ఉంటున్నామో అలాంటి కార్డులు చూపిస్తే సరిపోతుంది. ఆధార్ కార్డును ఇతర కార్డులను అయితే ప్రామాణికంగా తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు పింఛన్లు ఉన్నాయో ఆ పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే అక్టోబరు 1వ తారీఖు అంటే రేపటి నుంచే 100% పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. సో కొంతమందికి సంబంధించి విజయవాడ, గుంటూరు సంబంధించి 260 అనగా 258 సంబంధించి ఈ చిల్లర అయితే ఉన్నారనమాట. డబుల్ పెన్షన్లు అయితే తీసుకోవాలని చెప్పేసింది అనమాట. గతంలో తీసుకోలేదు. సో ప్రధానంగా 4,000 రూపాయలు అంటే 8,000 రూపాయలు, 6,000 తీసుకునే వరకు 12,000 రూపాయలు, ఇక 10,000 రూపాయలు తీసుకునే వారికి 20,000, 15,000 తీసుకునే వారికి 30,000 అయితే చేతికి అయితే అందిస్తారనమాట. సో మొత్తం మీద అయితే సచివాలయం ఉద్యోగులకు సంబంధించి అయితే కీలక ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. అక్టోబర్ 2 తారీఖున మాత్రమైతే ఇవ్వరు, ఎందుకంటే ఆ రోజు గాంధీ జయంతి. తర్వాత 3 తారీఖు లేదంటే 4 తారీఖు ఈ లోపే కంప్లీట్ అయితే చేయనుంది. ఇక ప్రభుత్వం చెప్పకనే చెప్పింది పెన్షన్లకు సంబంధించి ఎంక్వైరీ కూడా జరుగుతుందని. సో ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి మేము అప్లికేషన్ చేసుకోవడానికి అక్టోబర్లో మేము ఛాన్స్ అయితే ఇస్తున్నాం. సూపర్ 6 గతంలో వైఎస్ఆర్ హయాంలో ఉన్నప్పుడు చాలామంది పెన్షన్లు అయితే కట్టాయని చెప్పేసి, ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు నకిలీ సర్టిఫికేట్లు ఏదైతే ఆ పత్రాలను అయితే వెరిఫై చేస్తున్నారు, కొంతమందిని అయితే తొలగించబోతున్నారట. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రామ్ అయితే మనకు నెక్స్ట్ మంత్లో అయితే ఇప్పటికే ఈ రోజు అయితే గడిచిపోయింది కాబట్టి రేపటి నుంచి పెన్షన్లు అయితే పూర్తి స్థాయిలో కూడా అందిస్తారు. అదేవిధంగా దీపం పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఎట్టకేలకు మార్గదర్శకాలు అయితే విడుదల చేయబోతుంది. ఎవరెవరు అర్హులు ఏం దీనికి సంబంధించి గైడ్లైన్స్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తుంటాను. కొత్త పెన్షన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో క్యాష్ ఇన్కమ్ కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు లాంటివి తగిన పత్రాలు అయితే సిద్ధం చేసుకోండి. సో మొత్తం మీద అయితే ఇదాంటి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thank.